इमं हि नित्यमेव मुक्तमुत्तमोत्तमं स्तवं पठन् स्मरन् ब्रुवन् नरो विशुद्धिमेति सन्ततं। हरे गुरौ सुभक्तिमाशु याति नान्यथा गतिं। विमोहनं हि देहिनां सुशङ्करस्य चिन्तनं। विमोहनं हि देहिनां सुशङ्करस्य चिन्तनम्। कदा निलिम्पनिर्झरी निकुञ्जकोटरे वसन् विमुक्तदुर्मतिः सदा शिरस्तमञ्जलिं वहन् विलोललोललोचनोललामबालनर्तक शिवेति मन्त्रमुच्चरन् कदा सुखी भवाम्यहम्।
సుద్దవాగు తీరాన శివాలయము ఎక్కడెక్కడైతే గోదావరి నదులు ప్రవహిస్తాయి అక్కడ పవిత్రమైన ప్రవాహక నదీ ప్రాంతం అనుకోండి, గోదావరి ప్రాంతం అనుకోండి, మహత్యమైన శివాలయం ఉందని. మరి ఈరోజు ఈ గుజ్జులవారు అనుకోండి, ఈ కమిటీ సభ్యులందరూ ఎంతో కష్టంతో మనం ఏదైతే మన ధర్మాన్ని మర్చిపోయాం ఆ ధర్మాన్ని రాబోయే తరానికి ఒక పాఠం నేర్పడానికి ఇది మంచి సంకేతం. మరి ఈరోజు శివరాత్రి రోజు శివుడు మీ అందరి ఆజ్ఞతో మా సోదరుడు ముత్యం రెడ్డి కూడా పొద్దున్న నుంచి ప్రచారం చేస్తున్నారు. ఈరోజు శివుడు నన్ను ఇక్కడ పిలిపించుకోవడం జరిగింది. తప్పకుండా మీరు సన్మానం చేసిన దానికి నేను రుణపడి ఉంటాను. నా వంతు ఈ టెంపుల్ అభివృద్ధికి భగవంతుడు ఎంతైతే శక్తి ఇస్తాడో అన్ని రకాల మా ప్రభుత్వం ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంటుంది. మీరు కూడా రేవంత్ రెడ్డికి మంచి వర్షాలు పడి మంచి టెక్సెస్ ఆదాయంలో రూపంలో వచ్చి అన్ని ఇచ్చిన హామీలు నెరవేరుతూ ఇటువంటి టెంపుల్స్ కూడా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేద్దాం. మళ్ళీ మీరు ఎండోమెంట్లో ఒకవేళ మీరు ఈ టెంపుల్స్ పెట్టుకోవడానికి ఉంటే మీరు పెట్టించండి. ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు మీరు ఎంత ఎస్టిమేట్ ఇచ్చి పంపిస్తారు, నేను ప్రభుత్వంలో తప్పకుండా ప్రయత్నం చేస్తాను మీకు తెలియజేస్తూ. ఆ ఎస్టిమేట్ కాపీలు కూడా ముత్యంరెడ్డి ఎంబడబడి ఉంది. మీరు మీ దాంట్లో సగం పుణ్యం మీకుంటుంది, ఆ ఇచ్చిన సూర్యకాకకు ఉచ్చారాలు ఉంటుంది. ఏదో రకంగా నేను తప్పకుండా నేను స్వయశక్తులుగా శివుడు కృష్ణుడు ఎంతవరకు అయితే నాకు శక్తి అందిస్తాడో ఆ విధంగా నేను టెంపుల్ పై దృష్టి పడ్డది. తప్పకుండా నేను సాయం అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఆ దేవుడు కూడా నాకు శక్తి ఇవ్వాలని కోరుతూ ఈరోజు శివరాత్రి సభ్యులందరూ ఏ రకంగా అయితే ఇక్కడ చేస్తే మంచి జరుగుతుంది, మీ సలహా సూచనల మేరకే మనం రేపు అది చెడిపోకుండా ఓ రెండు మూడు సందర్భాలు తీసుకొని ఒకటేసారి కాకుండా టూ త్రీ టైమ్స్లో మనం ఏ రకంగా ఏది మొదలు చేస్తే బాగుంటుంది, అది మీరు చెప్పిన ప్రకారమే చేస్తాను. అది మీకే అప్పచెప్తాం చేయడానికి.
ధన్యవాదాలు.